Hello friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో నేనేం షేర్ చేసుకుంటున్నాను అన్నది మీరు ఈ పాటికే గమనించేశారండోయ్. ఈ చిన్నారి చిచ్చర పిడుగు అల్లరి అంతా ఇంత కాదు. ఆ అల్లరికి ముందు ఇదిగో ఇలా చీరని ప్లీటింగ్ చేశాను. అలానే ఈ చున్నీని కూడా చక్కగా ఐరన్ చేసి పెట్టాను. ఇప్పుడు ఇహ మొదలెడదామా? నేను చెప్పిన టైంకి కరెక్ట్గా వచ్చేసిందండి ఈ పాపని రెడీ వాళ్ళు రెడీ చేయించుకోవడానికి వాళ్ళ మదరు. ఇంకా నాకు చిక్కితేగా నేనా కొత్త ఈ పాపకి. కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టాను కానీ ఎడిట్ మాత్రం చేయలేదండి. ఎలా వీడియో తీశానో అలా కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టాను. చూడండి ఈ లంగా జాకెట్ ఎంత చక్కగా ఎంత బాగుందో. అలానే ఈ నా చేతిలో ఉన్న బ్యాంగిల్స్. అమ్మ లంగా జాకెట్ వేయటానికి రెడీ అయిందా? ఇంకా చూడండి అల్లరి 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 బాబోయ్ అల్లరి. ఎంత వయసో తెలుసా? మూడు సంవత్సరాల బుజ్జి తల్లి. పుట్టు వెంట్రుకలు తీస్తూ ముద్దుగా చక్కగా రెడీ చేయించుకొని ఆ తర్వాత మంచిగా పూల జడ వేయించుకోవడానికి రెడీ అయింది. చూసారా? మామూలు కుర్చీలో కూర్చోబెట్టాననుకోండి, నాకు ఎటు కావాలంటే అటు నేను దాని చుట్టూ తిరగాలి. అలా కాకుండా నేను నుంచున్న కాడే నుంచున్నట్టు అలా ఆ పాపను రెడీ చేయాలంటే నాకు కావాల్సినట్టు తిప్పుకుంటూ చెయ్యొచ్చు. అసలు చూడండి, ఆ చైర్లో కూర్చోబెట్టిన తర్వాత నన్ను అటు తిప్పు నన్ను ఇటు తిప్పు అనని అసలు అల్లరి చేస్తూ మారాం చేస్తూ కొంచెం కొంచెం I shadows వేద్దాము అని చెప్పి I shadows చూసిందా, నా దగ్గర ఉన్నయన్నీ ఇది వేయినా అది వేయినా అని బుజ్జగిస్తూ అడుగుతూ మారాం చేస్తూ ఉండంగానే మా బంగారం కదా మా బుజ్జి కదా అంటూ ఇదిగో I shadows వేసానా, కొంచెం కొంచెం లిప్స్టిక్ వేసానా, ఆ తర్వాత ఇదిగో అలా ఫోన్ ఇచ్చానా. ఈ ఫోన్కి ముందు ఆ లిప్స్టిక్ వేయటం ఏంటి, ఆ I shadows వేయటం ఏంటి, అమ్మ బాబాయ్ ఆ పౌడర్ రాయటం ఏంటి, దేవుడు కనిపించాడండి. ఎప్పుడో మూడు సంవత్సరాల క్రితం మా చిట్టి తల్లి మా మనవరాల్ని రెడీ చేశాను. అప్పుడు కూడా అంతే. కాకపోతే నేను అలవాటు అయ్యున్నాను కాబట్టి నా మనవరాలకి నేను చెప్పినట్టు ఒక పావు గంట అరగంటలో మొత్తానికి నేను పూల జడ వేశాను, చక్కగా రెడీ చేశాను. అది ఇప్పుడు ఈ చిన్నదానికి నేను అలవాటు లేను కదా, మరి ఇంకా ఎంతసేపు పడుతుందో మీరే ఆలోచించండి. అమ్మా కూర్చొని చేద్దామా అంటే కుదరదు, నుంచొని చేద్దామా అంటే కుదరదు, ఒంగొని చేద్దామా అంటే కదలకుండా ఉంటుందా? అస్సలు ఉండదు కదా. అదిగో చూడండి, ఇప్పుడు జడ వేయటానికి రెడీ అయ్యానా. చూడండి చూడండి చూడండి, చక్కగా చిట్టి చిట్టిగా చిట్టి చేతులతో నా ఫోన్ నాకు ఇచ్చేసేయి అని అంటూ మారాం చేస్తూ ఇదిగో ఆ ఫో ఫోన్ని తీసేసుకున్నా. ఇప్పుడు నేను జడ వేయటానికి రెడీ అవ్వాలంటే నేనేం చెయ్యాలి, ఏం చెయ్యాలి?
జడ వేయటానికి రెడీ అవ్వాలి కదా! ఇంకా ఇప్పుడు ఇప్పుడు దాకా రెడీ చేసింది ఒక ఎత్తయితే, ఈ చిన్నారి చిచ్చరి పిడుగుని రెడీ చేయటం, ఈ జడ వేయటం ఇంకొక ఎ- ఎత్తండి. చెప్పానుగా మీకు ఇందాకేను. ఈ వీడియో ఫాస్ట్ ఫార్వర్డ్ చేశానే గానీ ఎడిట్ మాత్రం చేయలేదండి. అంటే అంటే కొంచెం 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 చిన్న ముక్కలు ముక్కలు తీసేస్తాం కదా మనకు అవసరం లేని వీడియోను. కానీ ఎడిటే ఎడిట్ చేయకుండా ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టి చేసేసాను. ఇంకా చూడండి, ఆ జుట్టుకి జడ వేస్తున్నాను. పుట్టు వెంట్రుకలంట. ఈ ఇప్పుడు జుట్టుతో కనిపించింది. రేపు సాయంత్రం వచ్చి గు- వెంట్రుకలు తీయించుకున్న తర్వాత మళ్ళీ వచ్చి ఒక్కసారి కనిపించిందండి. అమ్మమ్మ అంటూ. మధ్య మధ్యలో వాళ్ళ నాన్న హ్మ్, తీసుకొచ్చిన జ్యూస్‌ని పట్టిస్తూ, ముచ్చట్ల పెడుతూ, మాటల్లో పెట్టి, ఇదిగో నాన్న, ఇదిగో అమ్మ, ఆహా! నాకు ఇదొద్దు, నాకు అది కావాలి, ఆహా! నాకు అదొద్దు, నాకు ఇది కావాలి అని. అమ్మ బాబాయ్! జడ వేయటాన్ని ఇప్పుడు చూడండి, ఈ ఈ కొంచెం జుట్టుకి నేను సవరం ఎలా అటాచ్ చేసి వేస్తున్నానో చూడండి. నాకు ఇదొద్దు మా, నాకు అది కావాలి, ఆహా! నాకు ఇది కావాలి అనని. అమ్మ, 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 అమ్మ చాలా కష్టమే. ఫ్రంట్ పార్ట్ పఫ్ తీసి స్లైడ్స్ పెట్టాను. ఇప్పుడు చూడండి, నేనేం వేస్తున్నానా, ఏం చేస్తున్నానా, ఆ సవరం ఏం చేస్తుంది, ఇదేంటి అని చెప్పి అమ్మ ఎటు ఎట్లా తిరుగుతుందో చూడండి. ఈ అల్లరి అల్లరి అంతా ఇంత కాదు. కొంచెంసేపు వీడియో తీయటం, అలానే ఆ వీడియో మళ్ళీ ఆఫ్ చేసేసి దాన్ని బుజ్జగించి ఆ తర్వాత మళ్ళీ వీడియో తీయటం, ఇదిగో ఇలా మొదలుపెట్టాం. చూసారా ఆ జడ వేయటానికి ఎంతసేపు పట్టిందో, ఎంత టైం పట్టిందో. దేవుడు కనిపించాడండి బాబోయ్ అని చెప్పి అనిపించిందా. ఇంకా చైర్లో కూర్చుంటే నా మాట వినదు అని చెప్పి ఇదిగో నేల మీద కూర్చోబెట్టి ఫోన్ ఇచ్చి ఆ తర్వాత ఇదిగో ఇలా కుప్పెలు కూడా వేసి చక్కగా రెడీ చేశానా. ఇప్పుడు జడబిళ్ళలు పెట్టడానికి రెడీ అవుతున్నాను. ఇప్పుడు ఏం చేయాలి, జడబిళ్ళ పెట్టాలి, మళ్ళీ సూది దారం తీసుకొని కుట్టాలి, జడబిళ్ళ పెట్టాలి, సూది దారం తీసుకొని మరి వీడియో తీసుకోవాలి. ఇన్ని ట్రైపాడ్ పెట్టి వీడియో తీయొచ్చు, కానీ ఇది ఒక చోట కూర్చుంటే నేను ట్రైపాడ్ పెట్టి వీడియో తీస్తా. ఈ చిన్నారి చిచ్చర పిడుగు ఒక చోట కూర్చుంటుందా? చూసారు కదా మీకు, అక్కడ కొంచెం సేపు, ఇక్కడ కొంచెం సేపు, ఇక్కడ కొంచెం, ఈ కొంచెమేనా ఇంకా ఉందండి. మీతో ఈ చిన్నారి చిచ్చర పిడుగు ముచ్చట్లు మీతో షేర్ చేసుకోక ఇంకెవరితో షేర్ చేసుకుంటాను అని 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 అనిపించే ఈ వీడియో తీసానా. జడబిళ్ళలు పెట్టాను. ఆ తర్వాత పైన కొంచెం కొంచెం అంటే పెద్దవాళ్ళకి పెట్టేటట్టుగానే ఇదిగో చిన్న పూల, అదే ఈ పూలతో అలా అలా మెలకలు చుట్టి చిన్నగా కొంచెం పూలే పెట్టేశానండి. అమ్మయ్య, మొత్తానికి ఒక గండం గట్టెక్కేసింది. ఈలోపే నాకు బ్యాక్ పెయిన్ కూడా, ఒంగోని అంతసేపు చేయాలంటే ఎంత కష్టమండి. హెయిర్ స్టైల్ వేయాలా, ఆ పిల్లని మంచిగా రెడీ చేశానా లేదా అని చెక్ చేసుకోవాలా, మధ్యలో వాళ్ళ నాన్నని చూసి వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి హాయ్ నాన్న అని చెప్పి పలకరించి ఇదిగో ఇలా లోపలికి వచ్చి నాకు లిప్స్టిక్ వెయ్యవా అని చెప్పి ఇంకోసారి వాళ్ళ అమ్మ దగ్గర లిప్స్టిక్ తీసుకొని ఇదిగో ఇలా అప్లై చేసుకుంటూ ఆహా నేను నాన్న దగ్గరికి వెళ్తా అని చెప్పి బయటికి పరిగెత్తుతూ, ఆహా నాకు మా అమ్మ కావాలి అని చెప్పి లోపలికి పరిగెత్తుతూ, అమ్మమ్మమ్మ ఆ జడంట ఎక్కువైపోయిందంట, బరువుగా ఉందంట, ఎలా తలదిప్పుతుందో చూడండి.
ఆహా! నాకొద్దు, నాకొద్దు, నాకొద్దు. ఈలోపు వాళ్ళ నాన్నొస్తే ఇదిగో చాక్లెట్ తీసుకొని ఆ మారాం చేస్తూనే చాక్లెట్ ఇచ్చి అరెరెరెరెరె కొంచెంసేపు కొంచెంసేపు అని చెప్పి బుజ్జగిస్తూ చూసారా? అది ఎంతసేపు అల్లరి చేసిందో ఆ చిట్టి తల్లి, నేను కూడా అంతే హడావిడిగా ఇదిగో అదే అల్లరి ప్రకారం ఆ అల్లరి ఉన్నదున్నట్టు చూయించాలి అంటే మధ్యలో ఫోన్స్ వస్తున్నాయి, మధ్యలో పాటలు పెట్టాం, మధ్యలో ఎన్నున్నాయో తెలుసా? చూడండి, ఈయన ఇప్పుడు గాజులు వేసుకోవటానికి రెడీ అయింది. బుట్టబొమ్మ బుట్టబొమ్మ అంటూ ఒక వీడియో అంటే సాంగ్ పెట్టి ఆ కూర్చోబెట్టి ఇదిగో ఇలా బ్యాంగిల్స్ వేయించుతూ ఉంటే ఎంత ముద్దు ముద్దుగా ఎంత చక్కగా బ్యాంగిల్స్ వేయించుకుంటుందో చూడండి, వేసుకుంటుందో చూడండి. నేను మేమెవరం వేయలేదంటే నేనే వేసుకుంటానండి పేచి. ఆహా! నాకు ఇక్కడ పెట్టేస్తే నేను వేసుకుంటాను, నువ్వు వెయ్యొద్దు అని చెప్పి అమ్మ అమ్మ కూతుళ్ళు ఇద్దరు ఆ బ్యాంగిల్స్ హడావిడి చూశారు కదా, నే వేస్తా అంటే నేను వేసుకుంటా అని చెప్పి ఆ ఇద్దరు. ఇంతకీ నేను నేను వేసి నేను రెడీ చేసిన ఈ పూల జడ ఎలా ఉంది, అలానే ఆ చిన్నారి చిచ్చరి పిడుగు ఓణి ఎలా ఉంది, బాగా వేశానా? నడుమికి వడ్రాణం పెడదాము అంటే వడ్రాణం తీసుకురాలేదంటండి, ఇంటి దగ్గరే ఉంది. ఇంకా చూడండి వాళ్ళ నాన్నని ఎన్ని ఆటలాడిచ్చిందో, అటు తిరిగింది ఇటు తిరిగింది ఇటు తిరిగింది అటు తిరిగింది, మధ్య మధ్యలో నాతో ఆడాలని ఉత్సాహము ఉంది, ఉబలాటము ఉంది. చూడండి ఇంటికి వెళ్తూ ఎలా హైఫై ఇచ్చిందో, ఇద్దామా వద్దా ఇద్దామా వద్దా అని ఆలోచిస్తూ ఒకటికి రెండు సార్లు ఇదిగో ఇలా హైఫై ఇచ్చింది. ఆ తర్వాత నేను ఆ ఇలా ఎత్తుకొని అలా ఆడుతూ ఉంటే వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ వాళ్ళు వెళ్తున్నారని కంగారు పడుతూ ఆ నేను వచ్చేస్తా నేను వచ్చేస్తా అంటూ ఉంటే ఇదిగో అని చెప్పి అలా ఎత్తుకొని అలా ముద్దు పెట్టేసేసుకుని అలా ఆ పాపని వాళ్ళ మదర్కి ఇచ్చేసానండి. ఎలా ఉంది ఈ చిన్నారి చిచ్చరి పిడుగు పుట్టు వెంట్రుకలు తీసే ఈ వేడుక? రేపు మార్నింగ్ పుట్టు వెంట్రుకలు తీస్తారంటండి. అందుకని ముందు రోజు ఇదిగో ఇలా రెడీ చేయించుకొని ఇదిగో ఇలా ఓడి వేయించుకొని అలా పూల జడ వేయించుకొని వెళ్ళటం బాగుంది కదా. మీకు కూడా నచ్చింది కదా నేను రెడీ చేయటం. మరి ఇంకెందుకండి ఆలస్యం, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దే. మరి మళ్ళీ కొత్త వీడియోతో చూడండి చూడండి అలా వెళ్తూ కూడా ఇలా నన్ను హాయ్ హాయ్ బాయ్ బాయ్ చెప్తూ ఎలా ముచ్చట్లేస్తుందో మళ్ళీ కొత్త వీడియోతో.